ఆ కాలంలో జరిగిన విషయం ఏంటంటే, ఒకసారి ఆయన శిష్యుల్లో గిరి అనేటటువంటి వాడు ఒకడు వచ్చి, ఆయన పని ఏమిటంటే గురువుగారంటే అపారమైన bakthi, గురువు దగ్గర శిష్యులందరూ జ్ఞానులై ఉంటారండి, bakthi ఉన్నది కానీ జ్ఞానం తెలుసుకునే తెలివితేటలు ఏమీ లేవు. అలాంటి వాడు గురువుగారికి బట్టలు పిండడం, సేవ చేయడం, గమనించుకోవడం, ఇదే పని, ఇంకోటి పని లేదు. అలాంటి అతడు ఒకసారి పాఠం చెప్తున్నప్పుడు అందరూ కూర్చున్నగాని ఆయన ఇంకా రాలేదు. గురుగారు పాఠం చెప్పలేదు. పద్మపాదుడు అడిగట్టే గురుగారు పాఠం చెప్తారని, గిరి రాని అన్నట్ట. వెంటనే నవ్వునవాడు పద్మపాదుడు, మూర్ఖుడు అతడు వస్తే పాఠం చెప్తారట అన్నట్టు బయటకు అనలేదు. గురుగారి దగ్గర వినయం ఒకటి ఉంటుంది కదా. చోటు శిష్యులతో చూపించాడు, కిం ప్రతీక్షత ఇతి స్మహ భిత్తి పద్మపాదమునినా సమదర్శి. వెంట పద్మపాదుడు ఏం చేశాడంటే తోటి శిష్యులతో గోడను చూపించాడు. అంటే అర్థం ఏంటి, ఆయనకి చెప్పడం ఎంతో గోడకు చెప్పడం అంతే, ఆయన కోసం పాఠం చెప్పకుండా ఆగేరేమిటి అన్నట్టుగా తోటి శిష్యులకు చెప్తే వాళ్ళు కూడా నోరు మూసుకుని నవ్వుతున్నారు. గురువు దగ్గర బయటకు నవ్వకూడదు కదా. శంకర్లు చూశారు, ఓహో ఇది అహంకారం అప్పుడే, ఇదివరకు ఈయన పట్ల ఈసుపడ్డారని చెప్పి ఇతరు గొప్పతనం చూపించాను, చదువు రాదని నా శిష్యుల్లో ఒకడు మూర్ఖం చేస్తారా చూద్దాం అనుకున్నారు శంకరులు అంతే. ఈ లోపల నది దగ్గర బట్టలు పిండుకుని వస్తున్నాడు గిరి. వచ్చి బట్ట ఆరవేస్తూ శంకరుని చూస్తూనే శ్లోకములు చెప్పడం మొదలుపెట్టాడండి. ఆశ్చర్యపోయారు అందరూ కూడా. భగవన్నుదదౌ మృతి జన్మ జలే సుఖ దుఃఖ జషే సత్ పతితం యదితం కృపయా శరణాగతముద్ధరమాం అనుసాధ్యుపసన్నమనన్యగతిం. ఇది వరుసగా తోటకము అనే ఛందస్సులో మొత్తం శ్లోకములు వేదాంత విద్యనంతటినీ సులభంగా చెప్పాడు. అంటే ఇన్ని గ్రంథములు చదివితే వచ్చే జ్ఞానాన్ని ఒక గ్రంథం కూడా లేకుండా బట్ట ఆరవేసి వస్తూ చెప్పాడండి. మామూలు కాలక్షేపంగా పాడుకున్నట్టు బట్ట ఆరవేస్తూ వేదాంత విద్య అంతా చెప్పాడు. వీళ్ళు ఆశ్చర్యపోయారు. శంకరులు పద్మపాదుని చూశారు. పద్మపాదుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. నేను కృప చూపిస్తే శాస్త్రములు చూడక్కర్లేకుండానే జ్ఞానాన్ని ఇవ్వగలను, అది జగద్గురువులు. ఇదొక్కటి గమనించితే శంకరుల్ని నమస్కరించుకుని మీరు ఏ అధ్యయనమైనా చేయండి, అనుగ్రహంతో తప్పకుండా జ్ఞానం వస్తుంది. ఇంతకంటే చెప్పడానికి ఏమున్నది? ఆయన కృప ప్రసరింపజేశారంతే, సంకల్ప మాత్రం చేతనే. ఇక్కడ గమనించవలసింది, యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురవు తస్యతే కథితా యర్దా ప్రకాశంతే మహాత్మనః అని ఉపనిషత్తున్నది. భగవంతుని ఎంత భక్తి ఉందో గురువునందు అంత bakthi ఉంటే ఆ మహాత్ములు సరైన జ్ఞానాన్ని ప్రకాశింపజేస్తారు అన్నారు. అంటే అర్థం, ఆయన కూర్చొని పాఠం చెప్పరు, బుద్ధికి జ్ఞానం వచ్చేటట్టు చేసేస్తారు మహాత్ములు. అది కృప అండి. కటాక్ష వీక్షణం చేతని గురువు అనుగ్రహించగలడు.
అది రుజువైంది ఇక్కడ. వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఎంత జ్ఞానం ఎనికొచ్చి ఎలా వచ్చిందబ్బా అనుకుంటూ ఉంటే ఆ గిరి వచ్చి సాష్టాంగ ప్రణామం చేసి మొదలుపెట్టాడు. విదితాఖిల శాస్త్ర సుధా జలధి మహితోపనిషత్ కథితార్థనిధే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశికమే శరణం కరుణావరుణాలయ పాలయమ భవసాగర దుఃఖ విధూన హృదం రచితాఖిల దర్శన తత్వవిదం భవశంకరమే సభవ శంకర దేశికమే శరణం అంటూ ఎనిమిది శ్లోకములు భగవత్పాదులు వారి మీద చెప్పాడు. ఇది మనందరం శంకరుల్ని నమస్కరించుకోవడానికి కావాల్సిన మంత్రాన్ని ఇచ్చాడు మహానుభావుడు గిరి అనేవాడు. అంతకుముందు వేదాంతాన్ని తోటక వృత్తంలో చెప్పాడు, ఇప్పుడు శంకరుల్ని తోటక వృత్తంలోనే కీర్తించాడు. అప్పుడు శంకరులు, నువ్వు బ్రహ్మజ్ఞానంలో ఆరూఢ స్థితికి చేరేవి గనక నిన్ను నేను సన్యాస దీక్షతో దగ్గరికి తీసుకుంటున్నాను అంటూ నాలుగవ శిష్యుడిగా ఆయన స్వీకరించారు. తోటకాచార్య అని పేరిచ్చారు ఆయనకి. తోటక వృత్తంలో వేదాంతాన్ని చెప్పినందుకు ఆయన పేరు తోటకాచార్య అయింది. ఇప్పుడు ప్రధానంగా నలుగురు శిష్యులు, ఇంకే ఇతర శిష్యులు ఉన్నారు. ఈ నలుగురు శిష్యులతో శంకరులు ఎలా ఉన్నారంటే ధ్యానించడానికి ఎంత బాగుంటుందండి. అందులో ఒక ఆయన బాగా ముసలైన మండన మిశ్రుడు, శంకరుల కంటే పెద్దవాడైనా ఆయన ముసలాయన ఒకడు, మిగిలిన వాళ్ళు ఇలాంటి వాళ్ళ మధ్యలో కూర్చున్నాడు. నలుగురు ప్రధాన మధ్యలో ఉన్నాడు. ఎలా కనబడుతున్నాడంటే ఓంకారం ప్రధానంగా ఉంటూ నాలుగు వేదాలు చుట్టూ ఉన్నట్లుగా శంకరుల చుట్టూ వాళ్ళ నలుగురు ప్రకాశిస్తున్నారు అని అద్భుతమైన విషయాన్ని ప్రతిపాదన చేశారు. ఇంకేమున్నది, శంకరుల విజయం ఇదే ప్రధానమంటే. ఆ తర్వాత భగవత్పాదుల వారు మొత్తం దేశమంతా సంచరించి డెబ్భై రెండు దుర్మతాల్ని ఖండన చేసి సనాతన ధర్మం, వేద హృదయాన్ని, వేద మతాన్ని ప్రతిష్టాపన చేశారు. అందుకు ఉపాసనలను కూడా సాధనకు పనికొస్తాయని అంగీకరించాడు మహానుభావుడు. కర్మలను అంగీకరించారు, కానీ పరమార్థం మాత్రం బ్రహ్మజ్ఞానమే, అద్వైతమైన ప్రతిపాదన చేస్తూ దాని వైపు వెళ్ళడానికి సోపానములుగా ఉండాలని ప్రతిపాదన చేసి తాను ఎక్కడ అడుగు పెట్టాడో ఆ చోటుని క్షేత్రం చేశారు. ఎన్నో క్షేత్రాల్ని తన యొక్క ఉనికి చేత పవిత్రం చేశారు. ఆ క్షేత్ర దేవతలను స్తుతించాడు. అనిపిస్తుంది ప్రతి క్షేత్రంలో దేవత శంకలు రాగానే నా మీద ఈయన స్తోత్రం రచిస్తే బాగుండని ప్రతి దేవత అనుకుంటారండి. అలా ఎందరి మీద రచన చేశాడో అన్ని రకాల స్థాయిల వాళ్ళు తరించిపోవడానికి కావలసినవి ఇచ్చేశాడు మహానుభావుడు. స్తోత్రవాంగ్మయం ఇచ్చాడు, ప్రకరణ గ్రంథ సాహిత్యం ఇచ్చారు, ప్రస్థానత్రయ భాష్యం రచించాడు మహానుభావుడు. ఇంత చేసి ఆసేతు సీతాచలం ముమ్మార్లు పర్యటించినటువంటి మహానుభావుడు మళ్ళీ బదరికాశ్రమానికి వెళ్ళినప్పుడు ఒక్కసారి అక్కడ దాకా ఆయన ఉన్నాడని తెలుసుకుని, మీ అమ్మగారు చాలా అవస్థలతో ఉన్నారయ్యా, ఇంచుమించు మరణ సమయానికి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తున్న వార్త వచ్చింది. అప్పుడు ఆ మహానుభావుడు ఏం చేశారంటే, బదరికాశ్రమంలో ఉన్నప్పుడు అక్కడ ఇతరులు అన్యులు ద్వేషంతో నర నారాయణ విగ్రహాన్ని నదిలో పడేశారండి. శంకర భగవత్పాదులు వారు ఆ గంగా నదిలో ఎక్కడుందో తెలుసుకుని ఆ విష్ణువుని తిరిగి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. బదరీ నారాయణ ప్రతిష్ఠ చేసిన వారు ఆదిశంకర భగవత్పాదులు వారు. తెలుసుకోండి ఇక్కడ.
అలా ప్రతిష్ఠ చేశారు. ఎవరైతే ఈ ఆ సందేశాన్ని తీసుకొచ్చారో అతడు నంబూద్రి. ఇక నుంచి మీరు మీ పరంపర ఇక్కడుండి ఈయన కొలుచుకోండి అని చెప్పి యోగశక్తితో అప్పటికప్పుడు కేరళ చేరారు. ఆయన అమ్మకి మాట ఇచ్చారు కదా, అమ్మ దగ్గరికి వచ్చారు. అవసాన దశలో ఉన్న అమ్మ దగ్గర ఉన్నారు. అమ్మ చెప్పు, నీకేం కావాలి, దివ్యలోకాలకు వెళతావా, నీ అభీష్టదైవం ఎవరో చెప్పన్నాడు. విష్ణువు అన్నది ఆవిడ. వెంటనే విష్ణుదూతలు స్మరిస్తే విష్ణుదూతలు వచ్చి విమానంలో వైకుంఠానికి తీసుకువెళ్ళారంట ఆమెను. ఇక్కడ ఎంత గొప్ప పని చేశారు అక్కడ. అప్పుడెప్పుడో కపిల మహర్షి తల్లి అయిన దేవహూతికి ముక్తినిచ్చట. మళ్ళీ శంకరులే అప్పుడే చేశారు తల్లికి. ఇలాంటి పుత్రుడుంటే చాలదండి, ఇంకేం కావాలి? ఆ విధంగా అమ్మకి సద్గతినిచ్చి అమ్మకి మాట ఇచ్చాడు తన సంస్కారం చేస్తానని. దాన్ని బట్టి సంస్కారం చేస్తానని అగ్నిహోత్రుడు గృహాలకు వెళ్ళి మీరు అగ్ని భువయ్యా సంస్కారం చేస్తానంటే సన్యాసి కర్మ చేయడానికి అర్హుడు కాడన్నారు వాళ్ళందరూ. శంకరులకు తెలియదా? ఆయన ప్రమాణం ఆయనకున్నది, ఆయన ప్రతిజ్ఞ ఆయనకున్నది. ప్రమాణరహితంగా శంకరులు ఒక్క పని చేయరని మనకు తెలిస్తే చాలు. కానీ వాళ్ళు ఎప్పుడైతే నిరసించారో తన మథనం ద్వారా అగ్నిని సృజించి ఆమెకు చేయవలసిన దహన సంస్కారములు చేసి ఈ పనికి సహకరించిన వాళ్ళందరినీ మీ కర్మను మీరు అనుభవిస్తారని చెప్పి శంకరులు ఎందుకు శపించారు అనకూడదు, శాపం అనే మాట శంకరులు చేయరు, కర్మ ఫలాన్ని చెప్తారంతే ఇక్కడ. అటు నుంచి మళ్ళీ శంకర భగవత్ వారు భగవత్ బదరికాశ్రమానికి చేరుకుని అక్కడ దేవతలందరూ వచ్చి ప్రార్థన చేసి మీరు వచ్చిన పని చక్కగా పూర్తయిందండి, మళ్ళీ మీ ధామమునికి మీరు చేరాలని ప్రార్థన చేస్తే కేదార ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి క్రమంగా తిరిగి శివరూప స్వీకారం చేసి కైలాసానికి చేరుకున్నారు శంకర భగవత్పాదుల వారు. ఇది మొత్తం ముప్పై రెండేళ్ల శంకర చరిత్ర విద్యారణ్యుల వారు శంకర విజయం అని అద్భుతంగా రచించారు. దానిలో సారమాత్రంగా మనం గ్రహించుకున్నాం ఈ మూడు రోజుల పాటు. అయినప్పటికీ.